ఏం మాట్లాడతాడు చిరంజీవి అంట సినిమా వాళ్ళందరినీ కూడా వచ్చాడంట నడిపించి వచ్చి నేను రాను మాట్లాడుతా వచ్చిన తర్వాత వాళ్ళందరూ వచ్చాక సమా మన సినిమా సినిమాటోగ్రఫీ మందితో మాట్లాడుకుని పొమ్మనండాలని నేను అని చెప్తే చిరంజీవి గారు పెద్ద పెద్ద అరుపులు ఎరిచాయంట రంకులుచా రంకులు వేచాడంట తమాషాగా ఉందా అది ఇది అని వెంటనే భయపడి జగన్ గారు వచ్చి వాళ్ళతో చర్చలు జరిపాడంట వయసుకి హోదాకి ఎమ్మెల్సీ చేసాం మంత్రి చేసాం మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎలగబెడతాం ఎనభై ఎనభై ఏళ్ళ ఎనభై ఏళ్ళ వయసు విచక్షణ ఇంగిత జ్ఞానం ఏమి అంటే గోతికాని నక్కలాగా మంత్రి కావాలి ఆ సత్యకుమార్ కానీ రేప మాపో పీకేస్తే మంత్రి ఇస్తాడేమో లేదంటే ఇరవై ఒకటి ఖాళీ ఉంది కదా దాంట్లో మంత్రి పదవి ఈ వయసులో కూడా ఊరు పొమ్మంటుంది కాడి రమ్మంటుంది ఎనభై ఏళ్ల వయసులో పచ్చి పాపం మాటలు మాట్లాడటం అవసరమా ఆయనకి అసత్యాలు నిజంగా చిరంజీవి గారు గడ్డి పెట్టాడు కాబట్టి సరిపోయింది వాళ్ళ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు ఆ మళ్ళీ తమ్ముడు బాధపడతాడు ఏమైనా సైలెంట్గా ఉండకుండా అదృష్టవశాత్తు బాలకృష్ణ లేచాడు బాలకృష్ణ లేచి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాబు వంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు ఒక మూడు పోలీసు కారులు వెనక ఒక పది పోలీసు కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని తుపాతి పెంచుకుని ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని చెగలేపితే మామూలు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందండి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారు ఆ గొట్టమేంటే నోట్ పెడతారు ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయారు ఇక మామూలుగా వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడి లోపల తలుపు లేవు మామూలుగా సాల్లో లోపలికి వెళ్ళాం అక్కడ బీతి అంగ్రైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ ఎవడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఉంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఉంటాయి పేరుకేమో బయట మామూలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాను మనిషిని మందేస్తే ఇది మన తంతు కామినేని శ్రీనివాస్ చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ ఆకాశానికి ఎగుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకి జగన్ బయటికి పరిగెత్తుకొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు జన్మనిచ్చి నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచూపు మాటల అసెంబ్లీలో పోనీ ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తా మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతారు నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తాను అని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతూ అంటున్నారు కొద్దిగా మాట్లాడిన సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడండి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి అండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా ప్రవర్తించాడు వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంట కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్దే అవునండి బాగా ఆయన బామ్మర్దే మన దగ్గరికి ఎందుకు ఏం పని అంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంట వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తుని అడుగుతున్నాడండి సరే మాట్లాడేది సరే వాళ్ళకి సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పాడు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మ జన్మెత్తనాడు మనిషి జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడే తెలీదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా మేము జగన్ దగ్గరికి రాము అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదు